ఇప్పటి వరకు అమరావతిలో రాజధానికి చట్టబద్ధత లేదు, ఇప్పటి వరకు గెజిట్లో లేదు. ఏదన్నా ఉత్తరం వస్తే అమరావతిని రాదు, వెలగపూడి అని వస్తుంది. వెలగపూడి ఆ ఇరవై తొమ్మిది గ్రామాలు అదొక గ్రామం. అమరావతికి చట్టబద్ధత లేదు. హైదరాబాద్ అని వచ్చినట్టుగా, బెంగళూరు అని వచ్చినట్టుగా, చెన్నై అని వచ్చినట్టుగా, ముంబై అని వచ్చినట్టుగా, ఢిల్లీ అని వచ్చినట్టుగా అమరావతి లేదు. అదే అడిగారు మొన్న రైతులు కలిసినప్పుడు. అడిగితే పార్లమెంట్లో చట్టం చేపిస్తా అంటున్నారు. పదేళ్ళు ఎందుకు అవ్వలేదు? పదేళ్ళు ఎందుకు అవ్వలేదు? చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు అవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి అవనివ్వలేదు. అప్పుడు కేంద్రంలో అదే ప్రభుత్వం, ఇప్పుడు కేంద్రంలో అదే ప్రభుత్వం, మధ్యలో అదే కేంద్రంలో అదే ప్రభుత్వం. అక్కడ దాకా ఎందుకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సహజంగా వాతావరణం ఇస్తూ ఉంటాం మీడియాలో, వాతావరణ శాఖ రిలీజ్ చేస్తూ ఉంటుంది. సమ్మర్ వేసవికాలం అయితే ఉష్ణోగ్రతలని, వర్షాకాలం అయితే వర్షపాతం అని, ఇవి వాతావరణ శాఖ బులెటిన్స్ రిలీజ్ చేస్తుంది. ఆ బులెటిన్స్లో అమరావతి అని ఉండదు. విశాఖపట్నం, విజయవాడ.